పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో రెట్టింపు డబ్బు ఇస్తామని లక్షలు కాజేసిన ముఠాను పట్టణ పోలీసులు ఆదివారం అరెస్టు చేశారు. సూర్యాపేట జిల్లాకు చెందిన సాయి కిరణ్, మోహన్ రావులను మోసం చేసిన నక్కా సత్యబాబు, ఏలూరు ఆనంద్, పిల్లిబోయిన గణేష్, షేక్ సుబానీలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి 4,20,000 రూపాయల నగదు, బ్లేడ్లు, కత్తి స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ప్రజలు అత్యాశతో మోసపోవద్దని డీఎస్పీ విశ్వనాథ్ విలేకరుల సమావేశంలో సూచించారు. సదరు కేసులో దర్యాప్తు, రికవరీలో ప్రతిభ కనపరిచిన సిఐ ఆదిప్రసాద్, ఎస్ఐలు బాదం శ్రీనివాస్, నాగరాజులు, పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ నయీం అస్మి, తాడేపల్లిగూడెం డీఎస్పీ విశ్వనాథ్ వారిని అభినందించారు.
చూసినట్లయితే సూర్యాపేటకు సంబంధించినటువంటి సాదా సోతు సాయి కిరణ్ అనే వ్యక్తికి ఈ భీమడోలకు సంబంధించినటువంటి ఆనంద్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు, ఫోన్ ద్వారా పరిచయం అయ్యాడు. ఈ ఆనంద్ ఏం చేశాడంటే, గతంలో ఈ నోట్లు మార్చుకోవడానికి వీలుగాక చాలా నోట్లు మిగిలిపోయినాయి, నువ్వు ఏదైనా అమౌంట్ ఇచ్చినట్లయితే దానికి డబల్ ఇస్తామని చెప్పినాడు. దీన్ని నమ్మినటువంటి ఈ సాదా సోతు సాయి కిరణ్ అనే వ్యక్తి సుమారు 4,20,000 రూపాయలు ఈ ముద్దాయి ఏలూరు ఆనంద్ మరియు అతని స్నేహితులు నక్కా సత్యబాబు, షేక్ సుబాని, పిల్లిబోయిన గణేష్ అనే వారికి అప్పగించడం జరిగింది. అప్పగించిన వెంటనే ఈ అక్యూజ్డ్ ఒక సూట్ కేసు, అంటే ఇది రెండు వైపులా తెరవగలిగినటువంటి సూట్ కేసు, అలాగే ఒక చిన్న బ్యాగు, గ్రీన్ కలర్ బ్యాగు, వీటి సహాయంతో అతన్ని బురిడి కొట్టించడం జరిగింది. వెంటనే ఇతను తెలుసుకొని ఇతను వాళ్ళు నిలదీసేటప్పటికి ఇతన్ని బ్లేడు మరియు చిన్న ఫోల్డెడ్ నైఫ్తో బెదిరించి అక్కడి నుంచి ఈ ఒరిజినల్ డబ్బు తీసుకొని వీళ్ళు పరారయ్యారు. ఇది పోలీసు వారి దృష్టికి వచ్చిన వెంటనే దీని గురించి కేసు నమోదు చేసి ఆ వెంటనే గౌరవ ఎస్పీ గారికి తెలియజేయడం జరిగింది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు వెంటనే ఎస్ఐలు బి శ్రీనివాస్, నాగరాజు ఆధ్వర్యంలో సుమారు ఒక 2 క్రైమ్ పార్టీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రైమ్ పార్టీలు వెంటనే గతంలో ఇటువంటి నేర ప్రవృత్తి కలిగినటువంటి వారి ఫేసులను ఐడెంటిఫై చేసి దాన్ని కంప్లైంట్ చూపించడము, అలాగే టెక్నికల్ డేటా సహాయంతో వాళ్ళని ఐడెంటిఫై చేయడము, ఇట్లా సుమారు వెంటనే ఒక 2 డేస్ వ్యవధిలోనే వాళ్ళ దగ్గర నుంచి ఈ మొత్తం డబ్బు రికవర్ చేయడం జరిగింది. అలాగే దానికి సంబంధించి వాడినటువంటి suit case, green colour bag, అలాగే వీళ్ళు వాడినటువంటి నైఫు, బ్లేడు ఇవన్నీ కూడా తీసుకొచ్చేసేసి ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా ప్రజల ముందు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్ సంబంధించి ప్రతి ఒక్కరికి మేము పోలీసు వారు చేసే విజ్ఞప్తి ఏమంటే, దయచేసి ఎప్పుడూ కూడా మోసపోవద్దు. ఎక్కువ లాభం వస్తుందని చెప్పేసేసి ప్రలోభాలకు లోనై వీళ్ళ దగ్గర ఉన్న మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుగిన ఇటువంటి నేరస్తుల చేతికిన దొరికినట్లయితే మీరు నేరంలో పాలు పంచుకున్నట్లు కూడా అవుతుంది. అలాగే విలువైన మీ జీవితాంతం సంపాదించిన విలువైన డబ్బు, అలాగే పేరు ఇవన్నీ కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది.